ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్కు కాలం కలిసి రావట్లేదు. ఇటీవలి కాలంలో ఆయనకు ఒకదాని తర్వాత ఒకటి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో విభేదాలు ఏర్పడినప్పటి నుంచి ఆయనకు కాలం కలిసి రావటం లేదు. ఆయన వ్యాపారాలు బాగా దెబ్బతిన్నాయి. ఆయన ఎలక్ట్రిక్ కారు టెస్లా అమ్మకాలు గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. ఇక తాజాగా మస్క్కు చెందిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ నుంచి కంపెనీ సీఈఓ లిండా యకారినో రాజీనామా చేసి వెళ్లిపోయారు. అయితే ఆమె రాజీనామాకు దారితీసిన కారణాలు మాత్రం వెల్లడించలేదు. ప్రస్తుతం మస్క్ ఎదుర్కొంటున్న సమస్యల గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు ప్రస్తుతం కాలం కలిసి రావడం లేదు. అన్నీ ఎదురుదెబ్బలే తగులుతున్నాయి. అనవసరంగా ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఇటు తన వ్యాపారాలను దెబ్బతీసుకోవడమే కాకుండా అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో విభేదించడంతో ఇరువురి మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ట్రంప్కు వ్యతిరేకంగా తాను రాజకీయ పార్టీ పెడతానని సవాల్ విసిరాడు. ఇక రేపో మాపో ఆయనకు రాజకీయ పార్టీని ప్రారంభించే అవకాశాలే కనిపిస్తున్నాయి. మస్క్ వ్యాపార సామ్రాజ్యం అతి పెద్దది. బిలియన్ల కొద్దీ డాలర్లు చేసే వ్యాపారాలున్నాయి. ఇక తాజాగా ఆయన ఎంతో ముచ్చటపడి కొనుగోలు చేసిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ నుంచి అకస్మాత్తుగా సీఈఓ లిండా యాకారినో రాజీనామా చేయడం మస్క్కు షాక్ కలిగించే అంశమే. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే Musk artificial intelligence startup X ఏఐని కొనుగోలు చేసిన కొన్ని నెలలకే ఆమె అకస్మాత్తుగా రాజీనామా చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇదిలా ఉండగా బుధవారం నాడు ఆమె ఒక ప్రకటనలో ఎక్స్ సీఈఓ పదవి నుంచి దిగిపోతున్నట్టు ప్రకటించారు. గత రెండు సంవత్సరాల పాటు కంపెనీలో పనిచేసి కంపెనీ దశా దిశ మార్చానని చెప్పుకొచ్చారు. కాగా లిండా ఎక్స్లో చేరడానికి ముందు ఆమె ఎన్బీసీ యూనివర్సల్ అడ్వర్టైజింగ్లో ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఇక మస్క్ విషయానికొస్తే ప్రస్తుతం ఆయన వ్యాపారాలు తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయాయి. ఆయన వ్యాపారాలు క్రమంగా దెబ్బతింటున్నాయి. ఆయన ఎలక్ట్రిక్ కార్ల కంపెనీ టెస్లా సేల్స్ పడిపోయాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ కూడా పలు వివాదాల్లో కూరుకుపోయింది. ఇక ఇవన్నీ పక్కన పెడితే అమెరికా ప్రెసిడెంట్ అసలే మొండివాడు, ట్రంప్తో పెట్టుకున్నాడు. ఒకప్పుడు ఇద్దరు మంచి మిత్రులుగా ఉండేవారు. ఇద్దరికీ అభిప్రాయ భేదాలు రావడంతో ట్రంప్ మస్క్ అంటే మండిపడుతున్నాడు. మస్క్ను ఆయన స్వస్థలం దక్షిణాఫ్రికాకు పంపించాలని పట్టుబడుతున్నాడు. ఇక లిండా విషయానికొస్తే ఎక్స్ సీఈఓ పదవి నుంచి రాజీనామా చేయడానికి గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. పలు మీడియా మిత్రులు ఆమెకు ఈమెయిల్ చేసి రాజీనామాకు గల కారణాలు తెలపాలని కోరినా ఆమె నుంచి స్పందన రాలేదు. అయితే ఆమె రాజీనామా చేయడానికి ముందు రోజు ఎక్స్ ఏఐ అభివృద్ధి చేసిన ఏఐ చాట్బాట్ గ్రోక్లో అడాల్ఫ్ హిట్లర్ను పొగుడుతూ కంటెంట్ను పోస్ట్ చేసిన ఒకరోజు తర్వాత ఈ రాజీనామా చేయడం జరిగింది. ఈ పోస్టుపై ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆ పోస్టులను తర్వాత తొలగించారు. అయితే ఈ పోస్టుపై ఆమె కాస్త మనస్తాపం చెందినట్టు కనిపిస్తోంది. ప్రారంభంలోనే వివాదాస్పదమైన పోస్టులను పెట్టడమేమిటని, ముఖ్యంగా మన యూజర్స్ భద్రతను పిల్లలకు అలాగే మనకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే వారిలో నమ్మకం పొందే వరకు అన్న జాగ్రత్తగా ఉండాల్సింది అని ఆమె ఎక్స్లో కామెంట్ చేశారు. ఆమె రాజీనామాకు ఈ పోస్టు కూడా కారణమా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇక మస్క్ విషయానికొస్తే ఎక్స్లో సీఈవోగా సేవలందించినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలిపారు. ఎక్స్ నుంచి లిండా యాకీరానో అకస్మాత్తుగా నిష్క్రమించడంతో సోషల్ మీడియాలో లేనిపోని ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. ఎలన్ మస్క్ పనితీరు పట్ల ఎగ్జిక్యూటివ్లు విసుగు చెందిన ఒక్కొక్కరు నిష్క్రమిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఎంబెడెడ్ ఏఐ చాట్ గ్రోక్ మంగళవారం నాడు ఏఐ పోస్టులకు అభ్యంతరకరమైన రీతిలో స్పందించడం వివాదంగా మారింది. దీంతో ఆ పోస్టును తొలగించారు. ఇటీవల కాలంలో టెస్లా నుంచి టాప్ ఎగ్జిక్యూటివ్లు ఒకరి తర్వాత ఒకరు నిష్క్రమిస్తున్నారు. టెస్లాలో పనిచేస్తున్న మస్క్కు అత్యంత సన్నిహిత మిత్రుడు ఒమెద్ అబ్సర్ను రాజీనామా చేయించి పంపించారు. దీనికి కారణం టెస్లా కార్ల అమ్మకాలు క్షీణించడమే. అలాగే ఉత్తర America H R director Jenny Ferreira కూడా ఒమెద్ను తప్పించిన సమయంలో రాజీనామా చేసి వెళ్లిపోయారు. ఇక లిండా ఎకిరానో విషయానికొస్తే ఎక్స్లో ఆమె రెండు వేల ఇరవై మూడులో సీఈఓగా చేరారు. కాగా మస్క్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను అప్పుడు ట్విట్టర్ను నలభై నాలుగు బిలియన్ డాలర్ల భారీ మొత్తం చెల్లించి కొనుగోలు చేశారు మస్క్. తర్వాత ట్విట్టర్ను కాస్త ఎక్స్గా పేరు మార్చారు. ఇక లిండా యాకారినో విషయానికే వస్తే కామ్కాస్ట్ ఎన్బీసీ యూనివర్సల్స్లో ఆమె పలు సంవత్సరాల పాటు అడ్వర్టైజింగ్లో ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఇక మస్క్ విషయానికి ట్విట్టర్ను భారీ మొత్తంలో అంటే నలభై నాలుగు బిలియన్ డాలర్లు పెట్టి కొనుగోలు చేశారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే సుమారు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు. దీంతో కంపెనీ ఇప్పటికే భారీ అప్పుల్లో కూరుకుపోయింది. అదీ కాకుండా మస్క్ ఎప్పుడూ ఏదో ఒక వివాదంలో కూరుకుపోతూ ఉంటాడు. ఇవన్నీ ఆమెకు పెద్ద తలనొప్పిగా మారాయి. ఎక్స్ను తనకు ఇష్టం వచ్చినట్లు మస్క్ వాడుకోవడం కూడా ఆమెకు ఇబ్బందికరంగా మారింది. అదీ కాకుండా మస్క్ కంపెనీలు పలు అడ్వర్టైజర్ గ్రూపులపై కేసులు నమోదు చేసింది. వీరంతా ఒక గ్రూపుగా ఏర్పడి తమకు రావాల్సిన ప్రకటనలు రాకుండా అడ్డుకుంటున్నారని కేసులు కూడా నమోదు చేశారు. ఇక లిండా యాకారినో విషయానికే వస్తే ఆమె ఎక్స్ను మస్క్ కోరుకున్న విధంగా పలు రకాల కొత్త ఫీచర్లను ప్రవేశపెట్టారు. సోషల్ మీడియాను ఎవ్రీథింగ్ యాప్గా మార్చారు. వీసాతో భాగస్వామ్యం చేపట్టిన డైరెక్ట్ పేమెంట్ సొల్యూషన్స్తో పాటు స్మార్ట్ టీవీ యాప్ను కూడా ప్రారంభించారు. దీంతో పాటు ఎక్స్ క్రెడిట్తో పాటు డెబిట్ కార్డులను కూడా ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్నట్టు గత నెల ఫైనాన్షియల్ టైమ్స్లో వార్త కూడా వచ్చింది. అయితే మార్కెట్ వర్గాల సమాచారం ప్రకారం మస్క్ తన సోషల్ మీడియా ఎక్స్ను తన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ ఎక్స్ ఏఐకి విక్రయించిన కొన్ని నెలలకు లిండా ఎక్స్ సీఈఓ పదవికి రాజీనామా చేశారు. అయితే కొత్తగా ఏర్పడిన సంస్థలో తన పాత్రేంటో ఆమెకు మస్క్ స్పష్టంగా చెప్పలేదన్న టాక్ కూడా వినిపిస్తోంది. తన రాజీనామా పత్రంలో మస్క్ తనను నమ్మి రెండు సంవత్సరాల పాటు కంపెనీని అభివృద్ధి చేయడానికి సహకరించినందుకు ఆమె మస్క్కు ధన్యవాదాలు తెలిపారు. ఎక్స్ను ఎవ్రీథింగ్ యాప్గా మార్చడంలో సహకరించారని ఆమె ఎక్స్లో ప్రస్తావించారు. ఇక ఎక్స్ కొత్తగా ఎక్స్ ఏఐతో భాగస్వామ్యం చేపట్టినందువల్ల మరింత మెరుగైన పనితీరు కనబర్చాలని ఆశిస్తున్నానని ఆమె తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. మీరు ప్రపంచాన్ని మారుస్తుంటే తాను దూరంగా నుంచి చూసి సంతోషిస్తానని ఆమె పోస్టులో పేర్కొన్నారు. లిండా పోస్టుకు మస్క్ కాస్త ఆగ్రహంగానే కంపెనీకి మీరు అందించిన సేవలకు ధన్యవాదాలు అని బదులిచ్చారు. ఇక ఎక్స్లో పనిచేసే ఉద్యోగులు మాత్రం లిండా గత కొంతకాలంగా పలు సవాళ్లను ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా అడ్వర్టైజర్ల నుంచి అని చెప్పారు. అయితే నవంబర్ రెండు వేల ఇరవై మూడులో మస్క్ ట్విట్టర్ను కొనుగోలు చేసిన వెంటనే అడ్వర్టైజర్స్ పెద్ద మొత్తంలో నిష్క్రమించారు. ఇది మస్క్కు ఆగ్రహం కలిగించింది. అప్పుడు మస్క్ వారిపై చిందులు వేయడమే కాకుండా ఎఫ్ పదాన్ని వినియోగించారు. అప్పటి నుంచి మస్క్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు ప్రకటనలు కరువయ్యాయి. ఆదాయం తగ్గింది. మరోవైపు అప్పులు పెరిగిపోవడం ఆయనకు చికాకు కలిగిస్తోంది. ఇక తాజాగా మస్క్ ఎక్స్ను తెచ్చి ఎక్స్ ఏఐలో విలీనం చేయడంతో కంపెనీ దేనికి ప్రాధాన్యమిస్తోందో గందరగోళం ఏర్పడింది. మస్క్ వ్యాపారం కంటే కూడా ప్రోడక్ట్ను మెరుగుపరచడంలోనే శ్రద్ధ చూపుతున్నారని కంపెనీకి చెందిన వారు చెబుతున్నారు. ప్రస్తుతం దేనిపై స్పష్టత లేకుండా పోయింది. ఎక్స్ను ఏం చేస్తారు అని ఉద్యోగులు కూడా ఆందోళన చెందుతున్నారు. కంపెనీకి చెందిన భాగస్వాములతో కలిసి పనిచేయడం కూడా కష్టంగా ఉందంటున్నారు. వచ్చే మూడు సంవత్సరాలకు ఎలాంటి ప్లాన్ చేయాలి, ఎలాంటి లక్ష్యాలు నిర్దేశించుకోవాలో కూడా మస్క్ పట్టించుకోవడం లేదు. బుధవారం రాత్రి ఎక్స్ సీఈఓ రాజీనామా చేసిన అంశాన్ని కూడా మస్క్ తన ఉద్యోగులకు షేర్ చేయలేదని మరో ఉద్యోగి చెప్పాడు. మొత్తానికి చూస్తే రెండేళ్ల పాటు పనిచేసిన లిండా ఎక్స్లో పలు వివాదాలను పరిష్కరించడానికే సరిపోయింది. మస్క్ అనవసరంగా కొనితెచ్చిన వివాదాలు ఆమెకు పెద్ద తలనొప్పిగా పరిణమించాయంటున్నారు ఎక్స్లో పనిచేస్తున్న ఉద్యోగులు. ఇక మరి ఎక్స్ను మస్క్ ఎక్స్ఏఐగా మార్చారా? ఈ కంపెనీకి సీఈఓగా ఎవరిని తీసుకుంటారో వేచి చూడాల్సిందే.